దర్శకేంద్రుడి కె రాఘవేంద్రరావు తెరకెక్కించిన జనరంజక చిత్రాల్లో పదహారేళ్ల వయసు ఒకటి శ్రీదేవి చంద్రమోహన్ మోహన్ బాబు నవకాంత్ నిర్మలమ్మ ముఖ్య పాత్రధారులుగా రూపొందిన ఈ సినిమాకి చక్రవర్తి సంగీతం ఓ ప్రధాన బలంగా నిలిచింది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తెరపైకి వచ్చిన ఈ చిత్రం అప్పట్లో ఎక్కడెక్కడ విడుదలైంది ఎక్కడెక్కడ సతదినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ డీటెయిల్స్లోకి వెళితే విజయవాడ శ్రీ విజయ టాకీస్ శేష్ మహల్ విశాఖపట్నం జ్యోతి థియేటర్ రమా పిక్చర్ ప్యాలెస్ గుంటూరు భాస్కరా పిక్చర్ ప్యాలెస్ రాజమండ్రి మేనక కాకినాడ క్రౌన్ థియేటర్ నెల్లూరు అనిత థియేటర్ శ్రీకాకుళం శ్రీ ఆంజనేయ టాకీస్ ఏలూరు కేసరి పిక్చర్ ప్యాలెస్ తెనాలి శ్రీ వెంకటేశ్వర టాకీస్ మచిలీపట్నం శ్రీ లక్ష్మీ పిక్చర్ ప్యాలెస్ ఒంగోలు రామకృష్ణ డీలక్స్ థియేటర్ అనకాపల్లి రాజా పిక్చర్ ప్యాలెస్ నడదవోలు మల్లేశ్వరి పిక్చర్ ప్యాలెస్ పాలకొల్లు రత్నమహల్ చీరాల ప్రసాద్ పిక్చర్ ప్యాలెస్ హైదరాబాద్ సుదర్శన్ థర్టీ ఫైవ్ ఎంఎం ఖైరతాబాద్ మీరా బాలానగర్ శోభన సికింద్రాబాద్ అంజలి వరంగల్ శ్రీనివాస నవీన ఉదయమాటలు ఖమ్మం అంబే పిక్చర్ ప్యాలెస్ కర్నూలు రవి థియేటర్ కడప కృష్ణా పిక్చర్ ప్యాలెస్ బళ్ళారి రాధికా థియేటర్ అనంతపురం నీలం థియేటర్ తిరుపతి జ్యోతి మహల్ మరియు మదనపల్లి శేష్ మహల్ ఇప్పుడు వంద రోజుల కేంద్రాల వివరాలకు వెళితే డైరెక్ట్ సెంటర్స్ రెండు విశాఖపట్నం జ్యోతి థియేటర్ హైదరాబాద్ సుదర్శన్ షిఫ్టింగ్ సెంటర్స్ రెండు విజయవాడ రామచంద్ర గుంటూరు లిటిల్ కృష్ణ